నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పెంపొందించగల.
అలాగే గ్రీన్ ఎనర్జీ అనే విషయంపై అవగాహన కల్పించే విధంగా మన ఆంధ్రప్రదేశ్ ను ప్రయత్నిస్తానని నిర్మిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ
Fifteenth circle.
ఎక్కడ చేసావు? ఏ డివిజన్? ఈ సర్కిల్. ఈ సర్కిల్ ఏ డివిజన్?
Forty seventh division.
ఏమ్మా, మీ డివిజన్ లో చేసే వాళ్ళు ఎవరు సరిగ్గా చేయట్లేదా? మీ శానిటైజేషన్ వ్యవస్థ అనేది ఏదైతే ఇది చేస్తున్నారో డెఫినెట్ గా వాళ్ళందరికీ కూడా డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఉందో వాళ్ళందరికీ సహకారం చేస్తానని చెప్తున్నా. డెఫినెట్ గా వాళ్ళందరూ కూడా మీరందరూ ఏదైతే పరిశుభ్రంగా చేస్తేనే ఏదైనా ఉపయోగపడితే డెఫినెట్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే వాళ్ళని గుర్తించవలసిన బాధ్యత ప్రజలే తీసుకోవాలి. మీ అందరూ కూడా మీకు కూడా బాధ్యత ఉంది. మీ కాలువ తీసేటప్పుడు వాళ్ళకు కూడా సహకరించవలసిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఐడెంటిఫికేషన్ లెస్ ముగ్గురికి మూడు ఐదు వేల రూపాయలు ఇక్కడే స్పాట్ లో పారితోషికం ఇవ్వడం జరుగుతుంది.
అరే బాబు, నెక్స్ట్ మంత్ నా దగ్గర ఎవరికి ఇవ్వాలో నేను రెడీ చేస్తాను.
ఫస్ట్ నెల నెక్స్ట్ టైం కూడా మీరే కొట్టేటట్టుగా రావాలి.
మరి ఏదైనా స్కామ్ జరిగితే
మేము ఉంటాం కదా, అందుకే ప్రజల నుంచి నీ పేరు కనుక్కుంటా అన్నా.
ఇటు చూడండి, ఇటు చూడండి అన్న, ఒకసారి ఇటు చూడండి. ఎమ్మెల్యే గారు అలా ఒకసారి పట్టుకోండి, పట్టుకో.
నిర్ణయించేది నిర్ణయించేది అధికారులు అవ్వకూడదు, ప్రజలు అవ్వాలి. మీకు బాగా చేస్తున్నారు లేదని చెప్పవలసింది మీరే.
అన్న ఒకసారి ఇటు చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇలా చూడమ్మా, ఇలా చూడు.
ఫార్టీ సెవెన్ వాళ్ళు ఇద్దరు కొట్టారు జాక్పాట్ మరి.
ఓకే, డబ్బులు తీసుకుంటున్నాం.
తిరగమ్మ, ఇటు తిరగమ్మ. నవ్వింది బంగారు పాప.
మీకు
ఈ రోజున స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి స్థానిక నలభై రెండవ డివిజన్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారికి, అట్లాగే డిప్యూటీ మేయర్ వందనాల దుర్గాభవాని గారికి, గౌరవ కార్పొరేటర్ సత్యవతి గారికి, అర్జీ సత్యవతి గారికి, మరి అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా ఈ డివిజన్లో నివసిస్తున్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి నెల కూడా మూడో వారం స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ ఏలూరు, మరి రాష్ట్రమంతా కూడా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన ప్రధానమంత్రి మోడీ గారు మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన ఊరిని స్వచ్ఛంగా పచ్చదనంతో కళకళలాడుతూ ఉండాలని చెప్పేసి మరి ఈ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి ప్రతి నెల మూడో వారం మూడో వారం మూడో వారంలో శనివారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య అధికారులు, అట్లాగే ఏలూరు నగరానికి వస్తే గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కమిషనర్ గారు, ఏసీ గారు, డీసీ గారు, అధికారులు, గౌరవ శాసనసభ్యులు వారు, మేమందరం కూడా ప్రజల్ని చైతన్యవంతులను చేస్తూ మన ఏలూరు పరిశుభ్రంగా ఉంచుతూనే కాకుండా మరి ప్రతి వారం కూడా ఒక కాన్సెప్ట్ తీసుకొని మరి దాన్ని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ రోజున పచ్చదనం, అట్లాగే మనకి కావాల్సినటువంటి మనకు ఉన్నటువంటి సమృద్ధమైనటువంటి నీరుని ఏ రకంగా యూటిలైజ్ చేయాలి, పచ్చదనాన్ని ఎలా పెంపొందించాలి అని చెప్పి కాన్సెప్ట్ తీసుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మరి ఇందాక కమిషనర్ గారు చెప్పారు, మనకి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మరి స్వచ్ఛమైనటువంటి నీరు, ప్యూరిఫై చేసినటువంటి నీరు రెండు పూట్ల డ్రింకింగ్ వాటర్ పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట ఇస్తున్నాము. అట్లాగే మరి డివైడర్ మీద మొక్కలు పెంచుతూ వాటికి కూడా ఎండాకాలంలో రెండు పూట్ల నీళ్లు పోస్తూ మరి పచ్చదనాన్ని పెంపొందిస్తున్నాము. వచ్చేది రానున్నది ఒక నెల రోజుల్లో వానాకాలం రాబోతుంది. వానాకాలంలో కూడా పెద్ద ఎత్తున మరి మొక్కలు నాటాలి, వాటిని పెంచాలి, పచ్చదనాన్ని పెంపొందించాలి. చెట్లు సమృద్ధిగా పెరిగి మరి కాలుష్యరహితంగా ఈ రాష్ట్రాన్ని చేస్తే వానలు విస్తారంగా కురిచి పంటలు బాగా పండుతాయని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో చెట్లు బాగా పెంచాలని చెప్పేసి ఒక నినాదం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మరి మెప్మా డిపార్ట్మెంట్కి మరి డ్వాక్రా మహిళలు పెద్ద ఎత్తున వాళ్ళ గ్రూప్ సభ్యుల ద్వారా మొక్కలు నాటి ఆ మొక్కల్ని బాగా పెంచినట్లయితే సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు పెంచినటువంటి మొక్కల్ని ట్యాగ్ చేసి అవి బాగా పెరిగిన తర్వాత వాటిని పరిశీలన చేసి వాళ్ళకందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం బహుమానం ఇచ్చేటువంటి ఆలోచన కూడా చేస్తుంది. అది మరి త్వరలోనే రూపుదాల్చుకోబోతుంది ఒక వారం పది రోజుల్లో. మరి అట్లాగే మన మేళ్ల మీద పక్షులకి కానివ్వండి, రోడ్డు మీద మనకి రోడ్డు మీద తిరిగేటువంటి జంతువులకి చిన్న చిన్న డబ్బులు ఏర్పాటు చేసి మేడ మీద చిన్న చిన్న గిన్నెలు అయితే పక్షులు, అట్లాగే రోడ్డు మీద వెళ్ళేవాటికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి. మేము కూడా కార్పొరేషన్ పరంగా చలివేంద్రాలు కానివ్వండి, అట్లాగే మద్య కేంద్రాలు కానివ్వండి, గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా మరి వేసవకాలం దృష్టిలో పెట్టుకుని ముందెత్తునే ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాం. ఏలూరు నగర ప్రజలకు కావాల్సినటువంటి కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్స్ అన్ని కూడా మరి నగరపాలక సంస్థ గౌరవ శాసనసభ్యులు వారు వీళ్ళందరూ కూడా మీకు అందజేస్తున్నారు కాబట్టి చెట్లను బాగా పెంచండి, నీరును వృధా చేయొద్దు. మరి.
వేదిక నలుగుతున్న మేయర్ గారికి, అలాగే డిప్యూటీ మేయర్ గారికి, అలాగే డివిజన్ కార్పొరేటర్ గారికి, అలాగే డివిజన్ ఇన్ఛార్జ్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే ఈ డివిజన్ ప్రజలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల కూడా మూడవ శనివారం నాడు మరి కార్యక్రమాలు నిర్వహిస్తుంది ప్రజలకి అవగాహన కల్పించడానికి. మరి ఈరోజు బీట్ the heat అనేది కార్యక్రమం, అంటే వర్షాలు మనకు ముందుగానే పడిపోవటం వల్ల ఆ వేడిమి తెలియట్లేదు, కానీ కూడా మనకు ఒక్కపోత ఏ విధంగా ఉందే, వయసు రీత్యా పెద్దవాళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా ఒక అవగాహన కల్పించడానికి మరి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మొక్కలు నాటి ఆ మొక్కలను పెంచితే పచ్చదనం వల్ల మనకి కాలుష్యం ఏ విధంగా పోద్ది అనేది కూడా అందరికి కూడా తెలియపరచడానికి మరి ప్రతి నెల కూడా ఒక్కొక్క కార్యక్రమాన్ని తీసుకుని ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. కానీ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మెయిన్ అవగాహన మటుకు పరిశుభ్రాలు శుభ్రత అనేది ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన బాధ్యత మాతో పాటు మీకు కూడా ఉంది. అందుకనే ఏ డివిజన్ లో ఉన్న వాళ్ళని ఆ డివిజన్ లోనే భాగస్వాములు చేయమని చెప్పి ఈ రోజున మరి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించిన ఇదే డివిజన్ లో వాళ్ళని ఇక్కడ ఉండొచ్చమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి నెల కూడా కార్యక్రమంలో డ్వాక్రా గ్రూప్ సభ్యులు వివిధ చోట్ల నుంచి తెచ్చుకొస్తున్నారు. దానివల్ల మనం అందరం కూడా ఒకేసారి అన్ని కూడా ప్రతి నెల వాళ్ళకే చెప్పడం జరుగుతుందనే ఉద్దేశంతో మీకు కూడా తెలియాలనే ఉద్దేశంతో, అలాగే మంచినీళ్లు ఏదైతే చలివేంద్రాలు ముందుగానే గుర్తించి ఏదైతే కార్పొరేషన్ ద్వారా ఒక ఐదు ఏర్పాటు చేశామో ఒక పిలుపు ఇవ్వగానే మరి ఎక్కడైనా సరే మీరు ఊర్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఏ మూల చేసినా సరే మంచినీళ్లు మజ్జిగ కేంద్రాలు అనేది మీ అందరికి కూడా అందుబాటులో ఉండేటట్టుగా చేశాం. అలాగే నిన్న మొన్న వర్షాలు వచ్చినాయి. వర్షం ఒక్కసారిగా పడితే మరి సందుల్లో నీళ్లు వచ్చేసినాయి. మీరందరూ ఏమంటారు, మున్సిపాలిటీను ప్రజాప్రతినిధులు పట్టించుకోవట్లేదు అంటారు. కానీ ఇది మీ చేతుల్లోనే ఉంది ఇదంతా కూడా. మీరు ఏదైతే ఇల్లు శుభ్రం చేశారో ఆ శుభ్రం చేసిన వస్తువులు కానీ అందులో ఉండే చెత్తను కానీ తీసుకొచ్చి మీరు కాలువలో పడేస్తున్నారు. ఆ కాలువల్లో పడేయటం వల్ల కాలువలో బ్లాక్ అయిపోయి మొత్తం సందుల్లో నీళ్లు వచ్చేస్తున్నాయి. మీరు కూడా బాధ్యతగా ఉండి కాలువ తీయడానికి ఎవరైతే శానిటైజేషన్ వ్యవస్థ వస్తున్నారో వచ్చినప్పుడు మీ ఇంటి ముందున్న కాలువను శుభ్రంగా తీయించుకునే బాధ్యత ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి యజమాని తీసుకుంటే ఇటువంటి అదే నీళ్లు ఆగటం అనేది జరగదు. దాంట్లో మీరు అందరూ కూడా బాధ్యత వహించాలని మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లు కానీ, ఇంటి పట్టాలు కానీ, ఏదైతే రేషన్ కార్డులు కానీ ఇవన్నీ ఇచ్చేటప్పుడు మీకు ఇచ్చే బాధ్యతను మేము తీసుకుంటాం. కానీ మీరు స్వచ్ఛంగా ఏదైతే పరిశుభ్రాలు పరిశుభ్రతగా ఉండవలసిన బాధ్యతని మీరు కూడా బాధ్యతగా తీసుకుంటేనే అందర అందరి సమాయిష్టి కుదిరితేనే మరి అంతా కూడా మరి ఏలూరు అనేది అభివృద్ధి చెందుద్ది. దాంట్లో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి ప్రతి నెల కూడా ఒక్కొక్క డివిజన్ లో పెడుతున్నాం. ఎందుకంటే ఒక్కొక్క డివిజన్ లో పెడతాం వల్ల ఆ డివిజన్ లో వాళ్ళకి అవగాహన కలుగుద్ది. మళ్ళీ ఆ డివిజన్ వచ్చేసరికి అదే పరిశుభ్రంగా ఉంచాలి అనేది కూడా మీ అందరికీ కూడా తెలుస్తుంది అన్న ఉద్దేశంతోనే ఆ విధంగా చేయడం జరుగుతుంది. నిరంతరం మీ అందరి కోసం, ఎందుకంటే మీరు కూడా టీవీలు చూస్తుంటారు, ఏదో కార్యక్రమంలో మరి ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేస్తున్నాం కాబట్టి మీరు కూడా అదే బాధ్యతగా మనం అందరం కూడా తీసుకుంటే మన ఇంటితో పాటు మరి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయని చెప్పి మీ అందరూ కూడా దానికి ప్రజలందరి సహకారంతోనే ఏదైనా అభివృద్ధి అనేది సాధ్యం అవుద్ది. మీ అందరి సహకారంతోనే పచ్చదనం అనేది వస్తుంది. అలాగే పరిశుభ్రత కూడా కాలువలు చేసే విషయంలో, శానిటైజేషన్ విషయంలో కూడా అధికారులతో మీరు కూడా సమన్వయం చేసుకుని వాళ్ళకి సహకరించవలసిందిగా మీ అందరిని కూడా కోరి ప్రార్థిస్తాం జరుగుతుంది.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.